రెండు వేల ఇరవై నాలుగులో మే పదవ తేదీన అక్షయ తృతీయ వస్తుంది. అయితే ఈరోజు స్త్రీలు ఈ రంగులో ఉండే చీరను కట్టుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం లభించి మీకు ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోయి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. లక్ష్మీ కుబేర యోగం కలిగి మీరు కుబేరులుగా మారిపోతారని పండితులు అంటూ ఉన్నారు. దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది, భర్తకు కలిసి వస్తుంది అని పెద్దలు చెప్తూ ఉన్నారు. రోజు బంగారం కొన్నా కొనకపోయినా ఆడవారు ఈ రంగు చీరను కట్టుకొని, అంటే ఈ రంగు చీరను ధరించటం వలన లక్ష్మీదేవి సంతోషించి ఐశ్వర్యాన్ని కురిపిస్తుంది. మరి ఏ రంగు చీరను కట్టుకోవాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఫ్రెండ్స్, అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. హైందవ సాంప్రదాయంలో ప్రతిరోజు విశేషమైనదే. అయితే కొన్ని రోజులు మరింత విశిష్టమైనవిగా చెప్తూ ఉంటారు. ఈరోజు చేసిన పాపపుణ్యాలు రెట్టింపు ఫలితాలను ఇస్తూ ఉంటాయి. అలాంటి ఉత్తమ పర్వదినాల్లో ఒకటి అక్షయ తృతీయ. వైశాఖ శుద్ధ తదియకు అంత విశిష్టత ఉంది. జప తప దాన యజ్ఞ యాగాదులు ఆ రోజు అక్షయ ఫలితాలను ఇస్తాయి. అక్షయం అంటే నాశనం లేనిది, తరగనిది అని అర్థం. అందుకే ఈరోజు చేసే దాన ధర్మాలు అత్యధిక ఫలితాలను ఇస్తాయని నారద పురాణం చెప్తోంది. ఈరోజు క్షణంలోనైనా సరే శుభకార్యాలను ఆచరించవచ్చునని పురాణ వచనం. త్రేతాయుగం మొదలైనది అక్షయ తృతీయ రోజునే. పరశురాముడు జన్మించింది కూడా ఈ రోజే. ఆడవారికి బంగారం అంటే ఎంత ఇష్టమో అందరికీ తెలిసిందే. బంగారు నగలు ధరించి ఎంతో మురిసిపోతూ ఉంటారు. బంధువులకు, స్నేహితులకు, ఇతరులకు చూపించుకుంటూ గర్వంగా ఫీల్ అవుతూ ఉంటారు. ఆడవాళ్ళు ఒకచోట చేరారంటే ఎంత బంగారం వేసుకున్నావు, ఏ డిజైన్ వేసుకున్నావు, చాలా బాగుంది అంటూ మాట్లాడుకుంటూ మురిసిపోతూ ఉంటారు. ఫంక్షన్లకు, ఇతర ఈవెంట్లలో ఆడవాళ్ళు భారీగా నగలు ధరించి సందడి చేస్తూ ఉంటారు. అందరికీ చూపించుకుంటూ ప్రెస్టేజ్గా ఫీల్ అవుతూ ఉంటారు. చాలామంది బంగారాన్ని ధరించడాన్ని సాంప్రదాయంగా భావిస్తూ ఉంటారు. అందుకు మంచి రోజు చూసుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారు. అక్షయ తృతీయ అనగానే బంగారం కొనుగోలు చేయడానికి ఆసక్తి చూపిస్తూ ఉంటారు. ఎందుకంటే అక్షయ తృతీయ శుభకరమైన రోజుగా భావిస్తూ ఉంటారు. ఈ రోజున బంగారం కొంటే చాలా మంచిదని విశ్వసిస్తూ ఉంటారు. అక్షయ తృతీయ అనగానే బంగారం కొనాలని, అలా చేయకపోతే పాపమేదో అంటుకుంటున్నట్లుగా ఇటీవల కాలంలో ప్రచారం జరుగుతోంది. కానీ అది ఏమాత్రం నిజం కాదు. ఆ రోజు బంగారం, వెండి లేదా విలువైన వస్తువులు కొంటే వృద్ధి చెందుతాయని చాలామంది నమ్మి అప్పో సప్పో చేసి మరీ కొంటూ ఉన్నారు. అక్షయ తృతీయ రోజున బంగారం కొనాలని శాస్త్రాలలో ఎక్కడా చెప్పలేదు. ఇదంతా కూడా వ్యాపారాలను పెంచుకునేందుకు కొందరు చేస్తున్న ప్రచారమనే అభిప్రాయాలు కూడా ఉన్నాయి. పైగా కలిపురుషుడి ఐదు నివాస స్థానాలలో బంగారం ఒకటని శాస్త్రం చెప్తుంది. అందుకే అక్షయ తృతీయ రోజున బంగారం కొనటం కంటే దానం చేయటం ఉత్తమమని పండితులు చెప్తూ ఉన్నారు. అక్షయ తృతీయ రోజున ఏం కొంటే అది రెట్టింపు అవుతుందని చాలామంది నమ్మకం. అక్షయ తృతీయ శ్రీ మహావిష్ణువుకు మరియు లక్ష్మీదేవి అమ్మవారికి సంబంధించిన పర్వదినం. అందుకే లక్ష్మీ స్వరూపమైన స్వర్ణాన్ని అంటే బంగారాన్ని కొంటారు. ఈ రోజున కేవలం బంగారం మాత్రమే కాదు, ఏదైనా కొనవచ్చు. బంగారం కొనకపోయినా లక్ష్మీ స్వరూపమైనటువంటి ఉప్పును కొంటే తప్పక లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. అక్షయ తృతీయ రోజు పుణ్యాలే కాదు, చేసిన పాపాలు సైతం అక్షయమవుతాయి. ఈ పర్వదినం రోజున ఏ కొత్త కుండలో కానీ కూజాలో కానీ మంచినీరు పోసి దాహార్తులకు అంటే దాహంతో ఉన్నవారికి శ్రద్ధతో సమర్పిస్తే విశేష ఫలితం దక్కుతుంది. ఆకలితో ఉన్నవారికి పెరుగన్నంతో కూడిన భోజనం పెడితే జన్మ జన్మలకు ఆకలి బాధలు లేకుండా పోతాయి. వస్త్రాలు, గొడుగులు, చెప్పులు, విసనకర్రలు దానం చేస్తే మంచి ఫలితాలు పొందుతారు. అర్హులకు స్వయం పాకం, దక్షిణ తాంబూలాదులు సమర్పిస్తే ఉత్తర జన్మలో ఎలాంటి లోటు రాకుండా ఉంటుంది. గోధుమలు, ధాన్యం, పప్పు దినుసులు సైతం ఈరోజు దానం చేసుకోవచ్చు. ఈ అక్షయ తృతీయ తెల్లవారుజామున గోమాతను పూజ చేయటం వలన విశేషమైన ఫలితాలు లభిస్తాయి. గోమాతలో దేవతలందరూ కూడా ఉంటారు కాబట్టి అరటిపండు ఆహారంగా పెట్టడం చాలా మంచిది. ఆకలితో అలమటించే వారికి అక్షయ తృతీయ రోజున అన్నదానం చేస్తే ముక్తి లభిస్తుంది. వారికి మరో జన్మ ఉండదు. నేరుగా శివ సాన్నిధ్యం చేరుకుంటారు. అక్షయ తృతీయ రోజున వస్త్రాలను దానం చేస్తే చంద్రుడు ప్రసన్నుడై సకల సంపదలను ఇస్తాడు. దీంతో పాటు బెల్లం, నెయ్యి, పరమాన్నం కూడా దానం చేస్తే మరింత ఫలితం కలుగుతుంది. ఈ అక్షయ తృతీయ రోజు ఇంట్లోని ఆడవారు అనగా ఇంటి ఇల్లాలు కొన్ని పనులు తప్పక చేయాలి. అవేమిటంటే, ముందు అక్షయ తృతీయకు భర్తలను బంగారం కొనమని వేధించవద్దు. ఎందుకంటే ముందు చెప్పినట్లుగా అంటే ఇప్పుడు మనం ఈ వీడియోలో చెప్పుకున్నట్లుగా ఈరోజు బంగారం కొనాలని ఏ పురాణాలు చెప్పలేదు. కాబట్టి భర్తలను బంగారం కొనమని ఇబ్బంది పెట్టవద్దు. ఒకవేళ భర్తలు కొంటే కొనిపించుకోండి, లేదంటే వదిలివేయండి. కొనుక్కునే స్తోమత ఉంటే ప్రతి ఒక్కరూ కొనుక్కోండి. స్తోమత లేనివారు అప్పు చేసి మాత్రం కొనవద్దు, వారిని ఇబ్బంది పెట్టవద్దు. అంతేగాని ఖచ్చితంగా కొనమని గొడవలు పడవద్దు. ఈ పవిత్రమైన రోజున స్త్రీలు ఉదయం సూర్యోదయానికి ముందే నిద్రలేవాలి. లేచి శుచిగా స్నానం చేసుకోవాలి. అలా స్నానం చేసిన తర్వాత పసుపు రంగు వస్త్రాలను ధరించాలి. అక్షయ తృతీయ రోజు ఆడవారు పసుపు రంగు వస్త్రాలు ధరించటం ఎంతో శ్రేయస్కరం. ఈ రంగులో ఉండే చీర కట్టుకుంటే చాలు, దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది, భర్తకు కలిసి వస్తుంది అని పెద్దలు చెప్తూ ఉన్నారు. ఆడవారనే కాదు, మగవారు, పిల్లలు, పెద్దలు అందరూ కూడా అక్షయ తృతీయకు పసుపు రంగు వస్త్రాలు ధరిస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. పసుపు రంగు వస్త్రాలు లేనివారు పింక్ కలర్లో ఉండే దుస్తులను ధరించవచ్చు. ఇలా ఆడవారు ఉదయమే నిద్రలేచి శుచిగా స్నానం చేసి మంచి వస్త్రాలు ధరించిన తర్వాత ఇంటి ప్రధాన గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి.
తోరణాలు కట్టండి. ఇంటి ముందు చక్కగా బియ్యపిండితో ముగ్గు వేయండి. ఇంటికి లక్ష్మీదేవిని ఆహ్వానించేలాగా పరిశుభ్రంగా ఉంచుకోండి. అలాగే ఆడవారు కూడా చక్కగా అలంకరించుకొని ఇంట్లో లక్ష్మీ కుబేరులను పూజించుకోండి లేదా లక్ష్మీ నారాయణులను పూజించండి. అలాగే ఈరోజు వీలైనంత ఎక్కువగా భగవన్నామ స్మరణ చేయండి. పూజ పూర్తయ్యాక తీపి పదార్థాన్ని నైవేద్యంగా పెట్టి కుటుంబమంతా కూడా ప్రసాదంగా స్వీకరించండి. ఈ అక్షయ తృతీయ రోజున ఇంట్లోని ఆడవారు సంతోషంగా ఉండండి. పొరపాటున కూడా కన్నీళ్లు పెట్టవద్దు. భర్తతో సంతోషంగా గడపండి. అలాగే ఈరోజు అందరూ కూడా మర్చిపోకుండా పసుపు రంగు వస్త్రాలనే ధరించండి లేదా పింక్ కలర్ వస్త్రాలు ధరించండి. ఇలా చేసినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం లభిస్తుంది, సకల శుభాలు కలుగుతాయి. కనుక మీరు కూడా ఈ అక్షయ తృతీయ రోజు ఈ చిన్న చిన్న నియమాలు పాటించి లక్ష్మీ కటాక్షాన్ని పొంది సంతోషంగా జీవించండి. అక్షయ తృతీయ రోజున అవసరం ఉన్న వారికి ఔషధాలను దానం ఇస్తే ఆయురారోగ్యాలు కలిగి అనారోగ్య సమస్యలు పోతాయని పురాణాలు కూడా చెప్తూ ఉన్నాయి. బియ్యం, వెండి, పంచదార దానం చేయటం వల్ల కలిగే ఫలితాల గురించి ఆతిథ్య పురాణంలో చెప్పబడింది. ఈ దానాల వలన మీ జీవితంలో ఉండే చంద్రుని యొక్క దుష్ప్రభావాలు తొలగిపోతాయి. వెండి దానం చేస్తే శివుడు సంతోషిస్తాడు, సకల శుభాలు కలిగేలాగా అనుగ్రహిస్తాడట. మామిడి పండ్లు, విసనకర్ర బ్రాహ్మణుడికి దక్షిణతో సహా దానం చేస్తే పుణ్య ఫలితం లభిస్తుంది. ఎంతో విశిష్టత కలిగిన ఈరోజు బియ్యం డబ్బాలో ఈ వస్తువును పెడితే లక్ష్మీ కటాక్షం కలిగి ఈ సంవత్సరమంతా మీకు ధనానికి లోటు అనేదే ఉండదు. లక్ష్మీదేవి అనుగ్రహాన్ని సులభంగా పొందుతారు. ఆర్థిక సమస్యల నుండి, కుటుంబ సమస్యల నుండి బయటపడతారు. పూజా విధి విధానాలు పూర్తయిపోయిన తర్వాత మీ బియ్యం డబ్బాలో ఈ వస్తువును పెట్టండి. ఆ వస్తువు ఏమిటంటే శ్రీఫలం. దీనినే శ్రీ లక్ష్మీ ఫలం అని కూడా అంటారు. ఇది చూడడానికి అచ్చం కొబ్బరికాయ లాగానే ఉంటుంది. ఇది బూడిద రంగులో ఉంటుంది. పెద్ద ఉసిరికాయ సైజులో ఉండి కొబ్బరికాయకు పీచు కళ్ళు ఉన్నట్లే దీనికి కూడా అలానే ఉంటాయి. లక్ష్మీ ఫలం లేదా శ్రీఫలాన్ని అక్షయ తృతీయ రోజు మీ ఇంటికి తెచ్చి పూజించి మీ బియ్యం డబ్బాలో పెడితే లక్ష్మీదేవి మీ ఇంట తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఈ ఫలాల్ని అక్షయ తృతీయ రోజు ముందు రోజున కానీ అక్షయ తృతీయ రోజునే కానీ తెచ్చిపెట్టుకుని దానిని శుభ్రంగా కడిగి పసుపు రాసి బొట్లు పెట్టి ఒక రెడ్ కలర్ క్లాత్లో దానిని ఉంచి లక్ష్మీదేవి పటం ముందు ఉంచి పూజ చేయాలి. ఈ విధంగా శ్రీఫలానికి పూజ చేసి ధూపం చూపించి ఆ ఫలాల్ని రెడ్ కలర్ క్లాత్లో మూటకట్టి బియ్యం డబ్బాలో ఉంచండి. మీ ఇల్లు సిరి సంపదలతో నిండిపోతుంది. ఈ శ్రీఫలం బియ్యం డబ్బాలో ఉంచటం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. కుటుంబ సమస్యలు తీరిపోతాయి, ఆస్తి అభివృద్ధి చెందుతుంది, వృత్తి వ్యాపారాలలో ముందంజలో ఉంటారు. అక్షయ తృతీయ రోజు వ్యవసాయం చేసేవారు దీనిని బియ్యం డబ్బాలో లేదా వ్యవసాయ స్థలంలో ఉంచితే పంటలు బాగా పండుతాయి అని శాస్త్ర పండితులు చెప్తూ ఉన్నారు. ఈ శ్రీఫలంతో పాటుగా కొన్ని నాణేలను బియ్యం డబ్బాలో వేస్తే ఇంటిలో ఆర్థిక సమస్య అనేదే ఉండదు. అంతేకాదు, ఈ శ్రీఫలం అనేది చెడు ప్రభావాన్ని కూడా లాగేసుకుంటుంది. మరి మర్చిపోకుండా అక్షయ తృతీయ రోజు బియ్యం డబ్బాలో శ్రీఫలం, దానితో పాటుగా నాణ్యాలను ఉంచి మీ జీవితాన్ని సుఖమయం చేసుకోండి. ఈ పరిహారం అక్షయ తృతీయ రోజు చేస్తే తప్పనిసరిగా లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. లక్ష్మీదేవి మీ ఇంట తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఈ పరిహారం అక్షయ తృతీయ రోజే ఎందుకు చేయాలో, దీనికి ఇంతటి ప్రాముఖ్యత ఎందుకు వచ్చిందో కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. అక్షయ తృతీయకు ఎందుకింత ప్రత్యేకం అంటే, శివుడి అనుగ్రహంతో కుబేరుడు సంపదలకు రక్షకుడిగా నియమితుడైన రోజు ఇదే. శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని పెళ్లి చేసుకున్న మంచి రోజు కూడా ఇదే. అందుకే ఈరోజు లక్ష్మీదేవిని బంగారంతో అలంకరించి పూజిస్తే ఇల్లు సిరి సంపదలతో కలకలలాడుతూ ఉంటుందని భక్తులు భావిస్తూ ఉంటారు. ముఖ్యంగా అక్షయ తృతీయ రోజు ఇంటికి బంగారం కొనటం కన్నా ఈ రోజు చేసే దానాలు జపాలు రెట్టింపు ఫలితాలను ఇస్తాయని స్వయంగా పరమేశ్వరుడు లోకమాత పార్వతీదేవికి చెప్పినట్లుగా శివపురాణంలో ఉంది. నిరుపేద అయిన కుచేలుడిని శ్రీకృష్ణుడు అనుగ్రహించిన రోజు అక్షయ తృతీయే అని చెప్తూ ఉన్నారు. ఇంకా ఎన్నో ప్రత్యేకతలు ఉన్న ఈ రోజున రాహుకాలాలు, వర్జ్యాలు, దుర్ముహూర్తాలు, యమగండాలు వర్తించవు. ప్రతి నిమిషము సుముహూర్తమే. ఏ కార్యక్రమం చేపట్టినా శుభప్రదమే. అక్షరాభ్యాసాలు అక్షయ తృతీయ రోజే పెట్టుకుంటూ ఉంటారు. ఈరోజు ఏ వ్రతం చేసినా, ఏ పూజ చేసినా, ఏ హోమం నిర్వహించినా ఫలం అక్షయం అవుతుంది. ఒకటో రెండో కాదు, అక్షయ తృతీయకు ఇంకా చాలా ప్రాముఖ్యత ఉంది. పరశురాముడు జన్మించింది అక్షయ తృతీయ రోజే. పవిత్రంగా గంగానది భూమిని తాకిన పర్వదినం కూడా ఈ రోజే. శ్రీకృష్ణుడు తన బాల్యమిత్రుడైన కుచేలుడిని కలుసుకున్న రోజు అక్షయ తృతీయ. ఈ రోజుతో కుచేలుడి దారిద్ర్యం తీరిపోయి సంపన్నుడయ్యాడు. వ్యాస మహర్షి మహాభారతాన్ని వినాయకుడి సహాయంతో రాయటం మొదలెట్టింది ఈ అక్షయ తృతీయ రోజే. వనవాసం చేస్తున్న పాండవులకు సూర్య భగవానుడు అక్షయ పాత్ర ఇచ్చింది అక్షయ తృతీయ రోజే. శివుడిని ప్రార్థించి కుబేరుడు శ్రీ మహాలక్ష్మితో సమస్త సంపదలకు సంరక్షకునిగా నియమితుడయ్యింది ఈ రోజే. అన్నపూర్ణాదేవి తన అవతారాన్ని స్వీకరించిన రోజు అక్షయ తృతీయ. ఒరిస్సా పూరి రథయాత్ర సంబరాల కోసం నిర్మించే రథ నిర్మాణం ప్రారంభించే రోజు అక్షయ తృతీయ. సింహాచలం దివ్యక్షేత్రంలో సింహాద్రి అప్పన్న నిజరూప దర్శనం మరియు చందనోత్సవం ప్రారంభమయ్యే రోజు అక్షయ తృతీయ.
అందుకే అక్షయ తృతీయకు అంతటి ప్రత్యేకత వచ్చింది. కాబట్టి ఈరోజు మీరు కనుక బియ్యం డబ్బాలో ఈ ఫలాన్ని పెట్టి మనస్ఫూర్తిగా లక్ష్మీదేవిని ఆరాధిస్తే ఖచ్చితంగా మీకు ఉన్న దరిద్ర బాధలన్నీ కూడా పోయి అదృష్టం వరిస్తుంది. అక్షయ తృతీయ అత్యంత పవిత్రమైనదిగా భావిస్తారు. మరి ఈరోజు ఈ పనులను అస్సలు చేయకండి. ఈ రోజున ప్లాస్టిక్, అల్యూమినియం, కంచు, స్టీల్ సామాన్లు అస్సలు కొనుగోలు చేయకూడదు. ఈ వస్తువులపై రాహువు ప్రభావం ఉన్నందున ఇంట్లో నెగిటివిటీ పెరుగుతుంది, ఆర్థిక నష్టం వాటిల్లుతుంది. అక్షయ తృతీయ రోజున మాంసాహారం, వెల్లుల్లి, ఉల్లి తినకూడదు. ఈ రోజున మత్తు పదార్థాలు సేవించకూడదు. లేకపోతే జీవితాంతం పాపం కలుగుతుందని అంటూ ఉంటారు. ఈ రోజున పూజ సందర్భంగా లక్ష్మీదేవికి తులసి ఆకులు సమర్పించకూడదు. అక్షయ తృతీయ రోజున ఎవరికీ డబ్బులు అప్పుగా ఇవ్వవద్దు. ఎవరి నుంచి అప్పు తీసుకోవద్దు. ఇలా చేస్తే ఇంట్లో నుంచి లక్ష్మీదేవి దూరమవుతుంది. అక్షయ తృతీయ రోజు ఈ విధి విధానాలు పాటిస్తూ ఈ పరిహారం చేసి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందండి. మరి తెలుసుకున్నారు కదా, అక్షయ తృతీయ రోజు మీ ఆర్థిక సమస్యల నుండి బయటపడడానికి బియ్యం డబ్బాలో ఏ వస్తువును పెట్టాలో మరి ఆ వస్తువును పెట్టి సిరి సంపదలను మీ సొంతం చేసుకోండి. అలాగే ఈ రోజున ఏ పొరపాట్లు చేయకూడదో కూడా చెప్పుకున్నాం కదా. మరి ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ పనులు చేయకండి. లక్ష్మీదేవికి ఆగ్రహం తెప్పించకండి. అలాగే ఈరోజు లక్ష్మీనారాయణులను కుటుంబ సమేతంగా పూజించి సకల శుభాలను, అష్టైశ్వర్యాలను పొందండి.
Thank you for watching our video. Please do subscribe and like the video.